రాజన్న సిరిసిల్ల జిల్లా ఇందిరమ్మ కాలనీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బైరి రమేష్ ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా బైరి రమేష్ మాట్లాడుతూ, గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో ఉన్న నీటి సమస్యలు, అంగన్వాడీ కేంద్రం, రేషన్ షాపు, అర్హులకు పెన్షన్లు, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడమే కాకుండా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తారని తెలిపారు.
ఇక్కడ వెంబడేసుకుని ఇక్కడ మాట్లాడేసి నేను అడిగిన క్వశ్చన్ చెప్తాను.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కత్తెర గుర్తుంచుకో.
ఏ గుర్తు మంచిది?
కత్తెర గుర్తు మంచిది.
ఏ గుర్తు మంచిది?
కత్తెర గుర్తు మంచిది.
మర్చిపోద్దు.
రెండో నంబర్. మర్చిపోద్దు.
మర్చిపోద్దు.
మర్చిపోవద్దు.
మర్చిపోద్దు.
బైరి రమేష్ సర్పంచ్ ఉన్నప్పుడు మాకు భగీరథ నీళ్ళు తెప్పించిండు, సీసీ రోడ్లు చేపించిండు, ఇంటింటి నల్ల కనెక్షన్ ఇచ్చిండు, శ్మశాన వాటిక చేపించిండు. ఇవన్నీ పనులు ఆయనే చేపించిండు కాబట్టి మళ్ళీ గెలిపియాలి. రెండో నంబర్కి ఓటు వేయాలి, కత్తెర గుర్తుకు ఓటు వేయాలి, గెలిపించాలి.
మేడం బైరి శ్రీవాణి గారు చాలా అభివృద్ధి పనులు చేసినారు. ఇప్పుడు సర్పంచ్గా మళ్ళా బైరి రమేష్ గారిని సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. మనకు కావలసిన పనులు బతుకమ్మ ఘాటు, ఈ ఎక్సర్సైజ్ చేయడానికి అది కావాలి, మన పొదుపు సంఘాల భవనం కావాలి, ఈ శ్మశాన వాటిక కూడా ఇంకా కొంచెం డెవలప్ చేసుకుంటాం. భగీరథ నీళ్లు, కరెంటు సమస్యలు, సీసీ కెమెరాలు, ఇక్కడ అదేంటి లైట్ల సమస్యలు, కరెంటు పోల్లు కూడా ఇంకా కొన్ని వాడాల్సిందే.
రోడ్డు నిర్మాణాలు ఉన్నాయి, గటారాలు. ఇవన్నీ మేము మా అమూల్యమైన ఓటు బైరి రమేష్ గారికి వేసి గెలిపించుకొని ఈ పనులన్నీ చేయించుకోవడానికి ముందుకొచ్చాం. మీరు కూడా ఓటు వేయాల్సిన నెంబరు బ్యానెట్ నెంబర్ 2 కత్తెర గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో బైరి రమేష్ గారిని గెలిపించుకుందాం. మన ఓటు వృధా కాకుండా ఆలోచించి వేసి మనకు కావాల్సింది ఏదో చేయించుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
పని చేయండి.
ఎట్లా మనం పని చేసే వాళ్ళనే గెలిపించుకుందాం. గెలిపించుకొని మనకేం కావాల్సిందో అది చేయించుకుందాం. ఖచ్చితంగా మీరు కత్తెర గుర్తుకే ఓటు వేయండి.
కాలనీ గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇందిరమ్మ కాలనీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. గతంలో 2019-24లో నా భార్య అయిన బైరి శ్రీవాన్ రమేష్ గారిని సర్పంచ్ అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామంలో అనేక సమస్యలు, నీటి సమస్య కానీ, సీసీ రోడ్లు, డ్రైనేజెస్, స్ట్రీట్ లైట్లు, అంగన్వాడీ, ఇవన్నీ సమస్యలు ఉంటే ఇవన్నీ 4 కోట్లతో మా పాలనా పీరియడ్ 5 సంవత్సరాలలో 4 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేయడం జరిగింది. ఇంకా కూడా కాలనీలో సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకొంచెం నీటి సమస్య, ప్లస్ సరే ఇంకొక రేషన్ షాపు, అంగన్వాడీ, బస్తీ దవాఖానా, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అర్హులకు పింఛన్లు ఇప్పించడం, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇప్పించడం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ మరోసారి మమ్మల్ని గెలిపించి అవకాశం కల్పిస్తే ఇవన్నీ అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి కత్తెర గుర్తుపై 2వ నంబర్ బ్యాలెట్పై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.
ప్రజలందరూ ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.